న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాగృతి పథకం పట్ల అవగాహన కలిగి ఉండాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ కోరారు. సోమవారం ఆయన భీమడోలులో పర్యటించారు. ఈ సందర్భంగా భీమడోలు మండల సమాఖ్య కార్యాలయంలో ఏర్పాటు చేసిన జాగృతి పథకం అవగాహన సదస్సులో పాల్గొన్నారు. అనంతరం పోలసానిపల్లిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను సందర్శించారు, తనిఖీలు చేశారు. భీమడోలు మండల సమాఖ్య కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జాగృతి పథకం ద్వారా ఉచిత న్యాయ సంక్షేమ పథకాలు అర్హులకి అందుతాయని, అర్హులు ఎవరైనా అవి చేరుకుంటే న్యాయ సేవ సాధికార సంస్థను సంప్రదించాలని కోరారు. ఇదే క్రమంలో బాధితులకు ఉచిత న్యాయ సహాయంతో పాటు తాత్కాలిక శాశ్వత పరిహారాలు చేరతాయని అన్నారు. పనిచేసే మహిళలకు ఎదురయ్యే సమస్యల పరిష్కారం, రక్షణ కోసం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక కమిటీ పనిచేస్తుందని తెలిపారు. అనంతరం పోలసానిపల్లిలోని బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలను సందర్శించే తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మాట్లాడుతూ విద్యార్థులకు అందించే మెనూలో వారి అభిరుచుల మేరకు మార్పులు చేయాలని కోరారు. భోజనశాలలో ఫ్యాన్లు, లైట్లు సక్రమంగా పనిచేయట్లేదని వాటిని సరిచేయాలని కోరారు. విద్యార్థులకు రక్షణ చర్యలు ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లా బాలల సంరక్షణ అధికారి సూర్యచక్రవేణి మాట్లాడుతూ ఆడపిల్లల పట్ల వివక్ష తగదని, లింగ నిర్ధారణ పరీక్షలు చట్ట విరుద్ధమని తెలిపారు. గర్భస్థ దశ నుంచి బాలికలు మహిళలుగా మారేంత వరకు ప్రభుత్వం వివిధ పథకాలను రూపొందించి అమలు చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ రంగలక్ష్మి, వెలుగు కార్యాలయ ఏపీఎం రత్నకుమారి పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఆ మాట మనకి చెప్పబడింది. సో ఆ యొక్క అధికరణాన్ని బేస్ చేసుకుని అది మూలం అనమాట. అది రూట్. మనకి చెట్టుకు వేరు ఎలా ఉంటుందో అది వేరు. అది రాజ్యాంగంలో దాన్ని ఆధారం చేసుకుని మనం తయారు చేసుకున్న చట్టమే LSA Act, Legal Services Authority Act. ఈ చట్టం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉచితంగా అందరికీ న్యాయ సహాయం అందాలి. అందరికీ అంటే ఎవరు? అర్హులు ఉన్నారు. దాంట్లో ఈ చట్టంలో సెక్షన్ 12లో మనకి అర్హులు ఎవరో చెప్తారు. అర్హులు ఎవరంటే స్త్రీలు. స్త్రీలు అనగానే డబ్బున్నా డబ్బు లేకపోయినా ఏ స్థాయిలో ఉన్నా సరే అందరికీ ఉచితమే. అంటే ఏంటి, ఇక్కడ ఉన్న మీ అందరికి కూడా ఉచితమేనా? తెలుసా ఎవరికైనా ఈ విషయం? అది తెలీదా? తెలుసు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీ అందరికీ ఈ దేశంలో, భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే, మీరు ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మీరు బీహార్ వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా, కర్ణాటక, కేరళ, ఏ స్టేట్కి వెళ్ళినా సరే మీకు ఏదన్నా ఒక న్యాయ అవసరం వస్తే కనుక అది ఉచితమే. మీతో పాటు పిల్లలకి, అలాగే మెంటల్లీ అండ్ ఫిజికల్లీ ఛాలెంజ్ అంటే కొద్దిగా డిజేబుల్ పీపుల్కి, వికలాంగులుగా ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే, అదేవిధంగా జైల్లో ఉన్న వాళ్ళకి, ఇంకా మరి ఎవరి ఆదాయం అయితే ఏడాదికి వాళ్ళ ఆదాయం 3 లక్షల లోపు ఉంటే వాళ్ళు, అలాగే న్యాచురల్ డిజాస్టర్స్ ఏదన్నా భూకంపాలు కానీ ఏదన్నా పరిస్థితుల వల్ల అలాంటి కారణాల్లో దెబ్బతిన్న వాళ్ళకి, అలాగే సెక్షన్ 12లో ఇంకొన్ని అర్హతలు ఉన్నాయి. ఆ అర్హులందరూ కూడా, అలాగే షెడ్యూల్ క్యాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్ వీళ్ళందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం ఇవ్వాలి అని ఈ చట్టం చెప్తుంది.
మనల్ని మనం రక్షించుకోవటానికి మనకు ఉపయోగపడే చట్టాలు, వాటి అమలు తీరు గురించి మీ అందరికీ ఒక అవగాహన కల్పించడం కోసము ఏర్పాటు చేసుకోవటం జరిగింది. సంక్షేమ పథకాలు సక్రమంగా వారికి అందుతున్నాయా లేదా, వాటిని ఏ విధంగా వారు ఉపయోగించుకుంటున్నారు, ఆ ఉపయోగించుకునే క్రమంలో వారికి ఎప్పుడు ఎలాంటి అసౌకర్యమైనా కలిగితే వారు వెంటనే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి అని న్యాయ సేవలను కూడా మన కాళ్ళ దగ్గరికి తెచ్చినట్లు లెక్క. కానీ ఇప్పుడు న్యాయ వ్యవస్థ కూడా ప్రజలకి అందుబాటులో ప్రజా సేవలు అంటూ ముందుకు వచ్చారు కాబట్టి ఈ రోజు మనకి న్యాయమూర్తి వారే ఇక్కడికి వచ్చి మీకు ఈ సంక్షేమ పథకాల గురించి వివరించాలనేది రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాలు.